నీకు కనిపిస్తున్నాయి ఈగలన్నా?
నీళ్ళు కనపడకపోయినా.
ఇంకా దగ్గరికి పో, ఈగలు దగ్గరికి. దాన్ని ఆడ పుల్ల మీద పెట్టు, ఆడ పెట్టేసి పెట్టు, చేతి అట్ట పెట్ట ముందుకు. తేనె, కొమ్మ తేనె అంటారు దీన్ని. ఎట్టున్నది పుల్లకి ఇట్టుంటుంది ఇది. ఇది కొమ్మ తేనె. తేనె లేకంత చిన్న తేనె, ఇది కొమ్మ తేనె, చిన్న ఈగలు. ఇది చూడండి, పూత ఉండదు ఈడ. పూత నూటొక్క పూత ఉంటుంది దీంట్లో. ఈ తేనె ఈగ అనేది చిన్న ఈగ నూటొక్క పూత తెచ్చి పెడుతుంది. ఈ నూటొక్క పూత తెచ్చి బాగా కరగదీస్తుంది. ఈ బుర్రలోకి వేసింటే చూడు ఎట్లా తేనె రేడి అనేది ఈ బుర్రలోకి దింపుతుంది. ఇదో ఈగలు కూడా, ఈగలు, ఈ ఈగలు, ఆ ఈగలు సన్న ఈగలు, ఆ ఈగలు ఈ బుర్రలేకి తెచ్చి పెడతాయి. దీన్ని తినడం చాలా మంచిది. ఎందుకంటే అనేకరైన అన్ని పూతలన్నీ తెచ్చి పెడతాయి కాబట్టి, నూటొక్క పూత తెచ్చి పెడతాయి కాబట్టి దీన్ని తింటే కూడా చాలా మంచిది. మేము అడవుల్లో తీసుకొని తింటూ ఉంటాం ఈ తేనెల్ని, మాకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి తీసి తింటాం. కానీ దీంట్లో ఇట్లాంటి తేనెల్లో తినే కొంతమంది మందులు తినేవాళ్ళు ఇట్లా తేనెలు అడుగుతారు, కొమ్మ తేనె కావాలంటారు. కొమ్మ తేనెలు అంటే అది చాలా దొరకదు. దాంతంత చూడు ఎంత ఉందో అంతే ఉంటాయి, ఇంకొంచెం పెద్దవి కూడా ఉంటాయి. అవి కొమ్మ తేనెలు. ఆ తేనె కూడా కావాలంటారు. కొత్త అంటే ఈ మందులు తినే వాళ్ళకి ఇది బాగా కూడా పనిచేస్తుంది. ఈ చిన్న పుల్ల తేనె అనేది చాలా బాగా పనిచేస్తుంది. త్వర తేనె ఉండాది, పెద్ద పేరు ఉండాది, వీటిలన్నిటిలో కూడా మేలైన తేనె ఇది. అంటే పూతలు మాత్రం నూట ఒక పూత పెట్టేదానివల్ల ప్రతి మధురం బాగుంటుంది. ఇలాంటి తేనెలు తీసుకొని దీన్ని కూడా మందులు తినేవాళ్ళు పుల్ల తేనెలు తీసుకురండి అని చెప్పండి అండి, తీసుకొచ్చిస్తారు. అది కూడా ఎక్కువ కాల్ లీటర్ అర లీటర్ దా దొరికిన ఎక్కువ దొరకదు. దాన్ని తీసి కూడా వాడండి. ఈ తేనెలు వాడితే కూడా చాలా మంచిది. అంటే ఈ పూతలో కొన్ని రకాల పూతలు ఉంటాయి కాబట్టి ఈ తేనె తీసుకొని తింటే చాలా మంచిది. ఈ తేనెలు మందులు తినేవాళ్ళు ఈ తేనెలు తీసి వాడండి. ఎట్లా పుల్ల తేనె అనేది.
చూడండి, పిండి తెట్టొస్తుంది తేనె. ఇది తేనె అనేది ఎట్లున్నది తేనె సౌరు. ఈ తేనె సౌరు బాగా బాగా పనిచేస్తుంది, ఆకలి పుడుతుంది, బాగా మన ఒంటికి ఆరోగ్యం బాగుంటుంది. జలుబు దగ్గు ఉన్నా కూడా ఈ తేనె తింటే బాగా, అంటే ఈ తేనె జలుబు దగ్గు ఎక్కువ ఉండే వాళ్ళకి ఈ తేనె ఒక రవ్వ అరచేతిలో పిండుకొని ఒక రవ్వ మిరియాల పొడి మిరియాల పొడి ఒక రవ్వ తేనె అరిచే నిండికి వేసుకొని బాగా ఏలుతో రంగలు ఇచ్చేసి కన్నా పొరగడపన కానీ తింటే జలుబు దగ్గు ఇట్లాంటి లో జ్వరాలు ఉంటే కూడా ఎత్తేస్తుంది అది. ఎందుకంటే మనం ఇది తింటాం కదా, మిరియాల పొడి చేస్తాం కాబట్టి తేనెలోకి జలుబుకు దగ్గుకు ఈ ఏదన్నా మనకు అట్లా ఆకలి పుట్టకుండా ఉంటే, ఆకలి లేకుండా ఉండేదాన్ని బట్టి బాగా ఆకలి అవుతుంది, బాగా జీర్ణశక్తి అవుతుంది. దీని ఇది ఈ తేనెలో ఉండే మధురం పుల్ల తేనె అనే దానికి దీన్ని వాడండి. అంటే మా అడవి జంతువులు ఎప్పుడు పో అడవుల మీద పోతూ ఉంటారు కాబట్టి మేకల వాళ్ళు వాళ్ళకి చెప్పేటండి, తెచ్చుకొచ్చి పెడతారు, తీసి వాడండి.
ఉమ్.
పూసినాక చూడండి, పూత తెచ్చి పెట్టినది కదా, పూతదో ఈ బుర్రలేకి పూత తెచ్చి పెడుతుంది. ఈ బుర్రల నిండికి ఇక్కడ కనిపిస్తుంది చూడు, బుర్రల నిండికి తే పూత. ఈ పూత తెచ్చిపెట్టి దో ఇది మొత్తం తేనె కరిగిస్తాయి. ఇది ఎట్లా తేనె ఇదే, ఈ తేనె ఇది మాత్రం కరిగిపోతుంది. ఇదంతా కరిగి ఆ బుర్రల నిండికి తేనె అయిపోతుంది. ఇది ఎంత దూరం ఉందో పూత ఇదంతా తేనె ఇది మాత్రం అయిపోతుంది. దీన్ని వాడండి.